బాబు ఎక్కడ కనపడ్డావు?
Sir,
Hi, thank you, thank you so much.
I'm big fan of you sir. Sir sir have a question sir. Sir, మీరు అండ్ లావణ్య గారు కలిసి సినిమా చేయబోతున్నారా నెక్స్ట్?
చేసాం కదా ఆల్రెడీ, ఇప్పుడు పెళ్లి చేస్తున్నాం కాబట్టి సినిమాలు అవసరం లేదు.
లేదు లేదు సార్, కొత్తగా కొత్తగా సార్, న్యూగా
అంటే ఎవరైనా కథ చెప్తే చేస్తాం.
సార్. మేము చెప్తాం సార్.
నేను ఎలా చెప్తాను కదా, నేను సినిమా చేస్తాను, నాకు కథ చెప్పడం డైరెక్టర్ రావాలి.
లేదు సార్, మంచిగా.
చేస్తా చేస్తా, నువ్వు చెప్పావుగా చేస్తా.
ఓకే సార్. సార్ చిన్న ఇంకోటి, అండ్ కళ్యాణ్ సార్ ఉన్నాడు కదా సారు, మీ కాంబినేషన్లో ఒక్క సినిమా వస్తే లైఫ్ తృప్తి అవుతుంది సార్. ఇక
నాకు అది లైఫ్లో ఉండే ఒక పెద్ద కోరిక అది.
సార్ మా అందరికి సార్, ఫ్యాన్స్ అందరికి అదొక్క చిన్న కోరిక సార్, అదొక్క చిన్న కోరిక.
Thank you.
ఎప్పుడు వస్తుంది సార్? మీ ఎక్స్పెక్ట్ చేయొచ్చా ఇంకొక ఐదు సంవత్సరాలు?
నా చేతుల్లో ఉంటే నేను ఎప్పుడూ చేసేవాడిని అది, బట్ దేవుడికి వెయిట్ చేస్తాను, ఎప్పుడు అవ్వాలని కోరుకుంటున్నాను నేను కూడా.
Yeah, okay sir.
Hi Varun.
Hello, hi
Hello. Oh, my name is మేఘనా.
hi మేఘ్నా.
సో ట్రైలర్ చూస్తే అనిపించింది మంచి యాక్షన్ మూవీలా అనిపించింది. సో ఇంతకు ముందు చేసిన మూవీస్కి ఈ మూవీస్కి అంటే డిఫరెన్స్ ఏంటి?
అంటే ఒకటి, ఆ, నా చేసే మిగతా సినిమాలో చాలా వరకు ఫిక్షనల్ కథలు అనమాట. ఇది ఒక నిజంగా టూ థౌజండ్ నైన్టీన్లో పుల్వామాలో జరిగిన ఇన్సిడెంట్ మీద బేస్ చేసుకుని చేసిన కథ ఇది.
It's okay. Okay
ఆ, మన కథ, మన దేశంలో జరిగిన కథ, మన real real super heroes జరిగిన కథ.
okay
సో మీ అందరు అంటే మన అందరం కూడా న్యూస్లో, న్యూస్ ఆర్టికల్స్లో దీని గురించి చదివాము చాలా. టూ థౌజండ్ నైన్టీన్లో పుల్వామా అయింది, దాని తర్వాత బాలకోట అయింది అని. బట్ ఏమైంది అనేది మనందరికీ కొంచెమే తెలుసు. బట్ వాళ్ళ పైలట్స్ వాళ్ళ ప్లేస్లో ఉండి వాళ్ళు ఏం చేశారనేది ఒక ఎలాబరేట్ వర్జన్గా మా అంటూ ఇంటర్ప్రిటేషన్తో ఈ సినిమా చేయడం జరిగింది. And that is it.
and one more doubt, మీరు అంత హ్యాండ్సమ్గా ఎలా ఉంటారు?
అంటే ఆ, అంటే అది మా నాన్న వల్ల.
అంటే సీక్రెట్ ఏంటి?
సీక్రెట్ ఏం లేదు, ఎప్- కొంచెం ఎప్పుడు నవ్వుతూ ఉంటాను అంతే. <laughs>
Thank you, thank you.
Thank you అమ్మా.
Check. Hello. Hello sir. Hello sir.
Hi.
How is your working experience with heroine sir?
Yeah,
How is your working uh, how is your working experience with uh, Varun Tej after seven years? Like you are you came with after seven years, right? Yeah, yeah, heroine, heroine. How is your working experience with Varun Tej sir?
Oh my, okay, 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 got it. Mega Prince Varun Tej. I had a wonderful time working with him and everyone else on set. Uh, this is my first movie down south. This is my first Telugu film. And I think I've really had a great time, not just playing my role, but also working with our superstar here.
Yeah, thank you, thank you.
hi Varun Tej అన్న.
Hi hi hi
హాయ్ అన్న.
హాయ్ hi,
హాయ్ అన్న, ఆల్ the best అన్న. Congratulations, happy married life.
thank you, thank you తమ్ముడు, thank you.
Thank you అన్న.
హాయ్ వరుణ్ అన్న,
హాయ్ హాయ్.
హలో అన్నా,
మళ్ళీ ఒకసారి మీ వైల్డ్గా గద్దలకొండ గణేష్ లాగా ఎప్పుడు చూడగలుగుతాం ఈ ఫిలిం?
నెక్స్ట్ ఆల్రెడీ స్టార్ట్ అయింది, నెక్స్ట్ వచ్చేస్తుంది తర్వాత సెవెన్,
అన్నా మూవీకి ఫిదా అన్నా.
అదిరిపోద్ది.
Thank you అన్నా.
Thank you.
అన్నా, అన్నా, అన్నా,
నమస్తే అన్న.
నమస్తే.
అన్న, అది ఇంతకు ముందు కూడా సేమ్ ఇట్లాంటి మిలిటరీ కాన్సెప్ట్ మూవీస్ వచ్చినాయి. మరి మీ దగ్గర నుంచి మేము కొత్తగా ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
అంటే ఎయిర్ ఫోర్స్లో మాత్రం నాకు తెలిసి తెలుగులో ఫస్ట్ సినిమా ఇది. అంటే మిలిటరీ కాన్సెప్ట్ రావడం ఒకటి, అంటే ఎయిర్ ఫోర్స్ పైలట్స్కి ఇప్పుడు వాళ్ళు టూ ఒక జెట్లో కూర్చున్నప్పుడు రెండు వేల కిలోమీటర్ స్పీడ్లో వెళ్తూ ఉంటారు.
ఓకే,
రెండు వేల కిలోమీటర్ల స్పీడ్లో వాళ్ళు ఒక చిన్న డెసిషన్ తీసుకోవడానికి వాళ్ళకి ఒక స్ప్లిట్ సెకండ్ తేడా ఉంటుంది. సో ఈ అన్నిటిని మనం ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేయలేదు. సో దేశ కామెడీలు వంద చేసినప్పుడు దేశం గురించి ఎన్ని సినిమాలు చేస్తాయండి, చేస్తూనే ఉండొచ్చు.
సూపర్ అన్న, సూపర్, thank you.
అన్నా, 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 ఇక్కడ అక్కడ అన్నా, ఒక గద్దలకొండ గణేష్ డైలాగ్, గద్దలకొండ గణేష్ డైలాగ్ అన్నా, గద్దలకొండ గణేష్.
అన్నా చెప్పు డైలాగా? ఏం డైలాగులు ఏమున్నా? అందుకే పెద్దోళ్ళు చెప్పారు, నాలుగు బుల్లెట్లు సంపాదిస్తే రెండు దాచుకోవాలా, రెండు కాల్చుకోవాలి.
అన్నయ్య, బాబాయ్ సినిమా ఎప్పుడు?
నేను వెయిటింగ్ తమ్ముడు, చూద్దాం.
Hi sir. Hi sir.
Hello, hi hi.
ఇన్ని మూవీస్ యాక్ట్ చేసినారు కదా, మీకు ఏ మూవీ ఫేవరెట్ సార్?
ఏ మూవీ హీరోయిన్?
ఏ movie heroine favourite sir?
నా ఫేవరెట్ హీరోయిన్ ఆల్రెడీ పెళ్లి చేసుకున్నాను నేను.
తెల్లార్ సార్. ఏ హీరోయిన్ సార్?
మా ఇంట్లో ఉంది ఆ heroine.
Except ma'am.
Ma'am కా Ma'am
Except ma'am sir, except ma'am.
Except ma'am sir.
కాకుండా అంటే అంటే అందరూ ఇష్టమే, బట్ నాకు నేను నాకు సాయిపల్లవి ఇష్టం.